నేను హెచ్చరించేది, ఈ రాష్ట్రం బాగుపడాలి, దేశం బాగుపడాలి అంటే, అప్పులు తీర్చి అభివృద్ధి చెందాలి అంటే, రియల్ ఎస్టేట్ పడిపోకుండా ఉండాలి అంటే ఓన్లీ ఒకే పర్సన్ సొల్యూషన్ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. పాలన రావాలి, పాలన మారాలి. మీరు నమ్మారు, నేను నమ్మాను నరేంద్ర మోదీ గారిని. ఆయన ఎంత చక్కగా అబద్ధాలాడి ఎంత అందరినీ ఫూల్ చేస్తాడంటే ఆయన ఎంజాయ్ చేస్తాడు మనల్ని అందరినీ ఫూల్ చేసి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు. మనం నమ్మేశాం. అందరి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తానన్నాడు, మనం నమ్మేశాం. మీకు ఎవరికైనా పదిహేను రూపాయలని వచ్చిందా? మోదీ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు అయింది దాదాపు. రెండు కోట్లు ఉద్యోగాలు సంవత్సరానికి అన్నాడు, పది సంవత్సరాలు అయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు రాలేదు సరికదా, ఇంకొక ఇరవై కోట్ల ఉద్యోగాలు పోయాయి. డాలరు రూపాయి సమానం అయిపోద్ది అన్నాడు. నేను చాలా సంతోషించాను, ఎవరే నా జీవితంలో నా దేశమైన రూపాయి ఈక్వల్ అయిపోద్దని. నేను అందరికంటే ముందు పద్దెనిమిది రాష్ట్రాల్లో క్యాంపెయిన్ చేశాను, ఏంట్రా ఆయన మిస్టరీ అని. చూస్తే ఇప్పుడు నేను అమెరికా వెళ్ళినప్పుడు డాలర్కి పన్నెండు రూపాయలు, ఇప్పుడు డాలర్కి ఎనభై ఆరు రూపాయలు. అంటే ఆయనకి ఏమైనా ట్రేడ్ స్పెషల్గా ఉందేమో అమెరికాతో, ఆయనకి అదానికి అంబానీకి, మనకు మాత్రం లేదు. ఇలాగా ఆయన ఇచ్చిన వంద వంద మంచి వాగ్దానాల్లో ఒకటి కూడా కాంగ్రెస్ ఏ విధంగా నెరవేర్చలేదో యాభై ఐదు సంవత్సరాలు, బీజేపీ పది సంవత్సరాలు మోదీ వచ్చి కూడా నెరవేర్చలేదు. ఇంకా బీఆర్ఎస్ గురించి అయితే మనం చెప్పవసరం లేదు. బంగారు తెలంగాణని దరిద్ర తెలంగాణ, అప్పులు తెలంగాణ, అవినీతి తెలంగాణ, కుటుంబ తెలంగాణ, అక్రమ తెలంగాణ, సంపూర్ణ సర్వనాశనం చేసిన తెలంగాణ. మీలో ఎంతమంది దళితులు ఉన్నారు? నాతో పాటు చేయొద్దని. నేను కాపుల అమ్మాయి, దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాపుగా పుట్టి. దళితులు ఎంతమంది ఉన్నారు చూసారా? మీరు చేతులు కూడా ఎత్తట్లేదు, ఎందుకంటే మా దళితుడు ముఖ్యమంత్రి అవుతాడని మీరు ఆశించారు అప్పుడు. ఇప్పుడు దళితులమే అని చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది మనకి, ఎందుకంటే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నాం మనం. ఎంతమంది బీసీలు ఉన్నారు? నేను ఒక బీసీనే. ఓహో, మీరందరూ రెడ్లే అనమాట. అయితే బాగుందే, ఇక్కడ కూడా రెడ్డి రాజ్యం నడుస్తుందన్నమాట. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇప్పటికైనా నా మాటను, నువ్వు కాంగ్రెస్కి రాజీనామా చేయి.
భట్టి విక్రమార్క, నువ్వు కాంగ్రెస్కి రాజీనామా చేయి. తుమ్మల నాగేశ్వరరావు ముందే చేస్తానన్నావు, ఇప్పుడైనా రాజీనామా చేయి. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ ద్వారా యాభై ఐదు సంవత్సరాలు ఖమ్మానికి ఒరిగేదేమి లేదు. కొత్తగూడెం అభివృద్ధి ఎక్కడ చెందలేదు. నిరుద్యోగులకైనా కంపెనీలు వచ్చాయా? నన్ను తీసుకొని వెళ్ళండి. ఎక్కడ ఏ కంపెనీలు రాలే. అరవై లక్షల మంది నిరుద్యోగులు. కనుక ఈ face to face meet the press లేదా ప్రెస్ the meet లేదా face to face we are discussing this subject. మీకు హెడ్లైన్ రేపుడికి నేను ఇస్తున్నాను, తీసుకోండి. యాభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ అభివృద్ధి నిల్. ఖమ్మం కొత్తగూడెంలో సర్పంచులారా, మేధావులారా, బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పి మీ సత్తా తెలంగాణ పన్నెండు వేల గ్రామాలకు, దేశంలో ఉన్న ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల గ్రామాలకు చేయడానికి మీరు ఒక అవకాశం తీసుకోండి. ప్రతి సర్పంచ్ని ప్రజాశాంతి పార్టీ తరపున గెలిపించుకోండి. అంటే మీ ఓట్లు మీకేసుకోండి. కాంగ్రెస్కి వేయకండి, బీఆర్ఎస్కి వేయకండి, బీజేపీకి అసలే వేయకండి, ఇక్కడ లేదు కూడా. మీ ఓట్లు మీకేసుకోండి అంతే. Seven five six nine double four one two seven five. Tenth pass అయిన ఎవరైనా సరే, మీరు పిహెచ్డి చేసినా, మాస్టర్స్ డిగ్రీలు చేసినా, బ్యాచిలర్స్ డిగ్రీలు చేసినా, టెన్త్ పాస్ అయితే చాలు. వెంటనే seven five six nine double four one two seven ఫైవ్కి మెంబర్షిప్, కేవలం పది రూపాయల మెంబర్షిప్ తీసుకొని సర్పంచ్గా, అందరొద్దు, ఓన్లీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా పోటీ చేస్తామన్న వారు మాత్రమే పది రూపాయలు కట్టండి.